ఓం నమః శివాయ. కృష్ణాయ నమః. వ్యాసాయ నమః. మనము కిరాతార్జునీయం వింటున్నాము. ఇప్పటి వరకు 3 భాగాలు విన్నాము. 4వ భాగానికి స్వాగతం. ఇంద్రుడి యొక్క ఆదేశం ప్రకారము అప్సరసలు వెళ్ళి అర్జునుడి యొక్క తపస్సుని భంగం చేయటానికి శతవిధాలా ప్రయత్నించి చేతకాక వెనుతిరిగి వచ్చేశారు స్వర్గలోకానికి. అక్కడ దాకా మనం కథ విన్నాం. ఇప్పుడు మిగిలిన కథ విందాం. అలా వెనుదిరిగి వచ్చినటువంటి అప్సరసలు ఇంద్రుడికి అర్జునుడి యొక్క జితేంద్రియత్వాన్ని వివరించారు. ఇంద్రుడు సంతోషించి వృద్ధముని రూపంలో అర్జునుని ముందు ప్రత్యక్షమయ్యాడు. వృద్ధముని రూపంలో ప్రత్యక్షమయ్యాడు. అది చాలా ముఖ్యం. కట్టె సహాయంతో నడుస్తున్నట్లు కనిపించాడు. అర్జునుడు ఆ వృద్ధుణ్ణి ఎంతో ఆదరంగా అతిథి సత్కారం చేశాడు. అర్జునుడి మనసులో ఏదో తెలియని బాంధవ్యం గోచరించింది. చూసారా? ఇంద్రుడు అర్జునునితో ఇలా అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడో జాగ్రత్తగా వినండి. నీలో రూప సౌందర్యము, గుణ సౌందర్యము, పరస్పర వ్యతిరేక సంపదలు కలిసి ఉన్నాయి. ప్రాణులకు వెన్నంటి ఉండేది మృత్యువు. మృత్యువును జయించాలంటే మోక్షం కోసం ప్రయత్నించాలి. దానికి మార్గం తపస్సు. కనుక నీవు సరైన మార్గంలో ప్రయాణం చేస్తున్నావు. కానీ తపస్సుకు ప్రతిబంధకము హింస. దానికి చిహ్నాలు నువ్వు ధరించిన కవచము, ధనస్సు, తుణీరము, ఖడ్గం. హింస శాంతి ఒక వరలో ఇమడవు. నీవు ఒకవైపు నీ శత్రువులపై విజయాన్ని కోరుతున్నావు. శాంత స్వభావులైన తపోధనులు ఎక్కడ? క్రోధంతో తపస్సు చేసే నువ్వెక్కడ? హింసకు మూలము అర్థము, కామము. ఈ రెండు ఆపదలకు ముఖద్వారాల వంటివి. నేను ఏ సంపదలు ఆశించటం లేదు. కేవలం నా క్షత్రియ ధర్మంగా శత్రు నిర్మూలన కోసం తపస్సు చేస్తున్నాను అని అంటావేమో. ఇది భవిష్యత్తులో దుఃఖానికి కారణమవుతుంది. సజ్జనులు కూడా హింసకు పాల్పడితే వారిలో సజ్జనత్వం డాంబికం మాత్రమే అవుతుంది. కనుక నా మాటను మన్నించి శత్రు నిర్మూలన అనే ఆలోచన విడిచిపెట్టుకో. వెంటనే నీ ఆయుధాలు విసర్జించు. తపస్సు ముక్తి కోసం చెయ్యి. దానికి శాంతాన్ని ఆశ్రయించు. శాశ్వత కీర్తివంతుడవు కా. ఇప్పుడు నీవు అనుభవిస్తున్న సుఖం దుఃఖం రేపటి జ్ఞాపకాలు మాత్రమే. ఈ లోకమే అస్థిరం. పరమేశ్వరుడు మాత్రమే శాశ్వతుడు. ఇవండి వృద్ధముని రూపంలో వచ్చి ఇంద్రుడు అర్జునుడితో పలికిన మాటలు. వృద్ధముని రూపంలో వస్తే వచ్చాడు సరే ఇంద్రుడు, కానీ ఆయన మాట్లాడిన మాటలేమిటి? అర్జునుడు ఎంతో కావలసిన వాడే, మరి పుత్ర సమానుడే. అటువంటి అర్జునుడిని ప్రోత్సహించే విధంగా పలకకుండా ఇలా పలికాడేమిటి అనేటటువంటి ఆలోచన వస్తుంది. ఆలోచించండి. మనం ఒక్కొక్కసారి ఇంటర్వ్యూస్లోకి వెళుతున్నప్పుడు ఏమిటి అర్థం పర్థం లేని క్వశ్చన్స్ వేస్తున్నారు అని అనిపిస్తుంది. నిజమే, మనం అప్లై చేసిన పోస్ట్కి కానీ దానికి కానీ సంబంధం ఉండదు. కానీ అలా కొన్ని ఎందుకు అడుగుతారు అంటే, ఆ గివెన్ సిట్యువేషన్లో how you will tackle that, how will you find a solution to that problem అనేది తెలుసుకోవడానికి అడుగుతారు. అది నువ్వు చెప్తున్నావా లేక కన్ఫ్యూజ్ అయిపోతున్నావా అనేది వాళ్ళు ఆ విధంగా తెలుసుకుంటారు. ఇక్కడ అంటే ఒక విధంగా వాళ్ళు they are testing their ability. అలాగే ఇంద్రుడు కూడా అర్జునుడి యొక్క శక్తిని, అర్జునుడి యొక్క శక్తి అంటే ఇక్కడ దృఢ నిశ్చయాన్ని, శివుడి కోసం తపస్సు చేసి దివ్యాస్త్రం సంపాదించాలనేటువంటి సంకల్పాన్ని పరీక్ష చేస్తున్నాడు. కాబట్టి ఇలా మాట్లాడాడు. తపస్సు చేయి అంటున్నాడు, కానీ ఆ తపస్సు శాంతి కోసం చేయి అంటున్నాడు. అదేమిటి? అర్జునుడు తపస్సు చేసేది ఆయుధం కోసం, ఆ ఆయుధం హింస కోసం, హింస వద్దంటున్నాడు. చూసారా? అంటే టెస్టింగ్ అన్నమాట. సరే, ఇప్పుడు అర్జునుడు ఏమన్నాడో విందాం. మహాశయ, మీ మాటలు సరళంగా ఉంటూనే గంభీర అర్థాన్ని సూచిస్తున్నాయి. ఎంతో యుక్తితో చెప్పబడిన వేదవాక్యాలు మీరు పలికినవి, తర్కానికి అందనివి. నేను పాండవ మధ్యముడిని. మా అన్న ధర్మరాజు ఆజ్ఞ ప్రకారము తపస్సు చేస్తున్నాను. ఇందుకు పూజ్యుడైన వ్యాసమహాముని యొక్క మంత్రాదేశం కూడా ఉంది. క్షత్రియ దేవత ఇంద్రుని ప్రసన్నత, శివుని యొక్క కృపా కటాక్షాల కోసము ఈ నా తపస్సు. అర్జునుడు ఇంకా ఇలా అంటున్నాడు. కపట జూదంలో మేము రాజ్యభ్రష్టులమైనాము. శత్రువులు ద్రౌపది వస్త్రాపహరణం అనే నీచమైన కార్యానికి దిగారు. సమయానికి వాసుదేవుడి అండతో బయటపడ్డాము. శత్రువధ క్షత్రియులకు కీర్తికారకమే. మేము జీవించేది ప్రతీకారం తీర్చుకోవటానికే. మానహీనుడు గడ్డిపోచతో సమానం. వానికి లోకంలో ఏదీ ఉండదు. మనిషి యోగ్యత వాని అభిమానం నిర్ణయిస్తుంది. ఎవరు మా వంశములో పుట్టిన వారికి ప్రతిష్ట కలుగచేస్తారో వారి వల్లనే ఈ భూమికి వసుంధర అనే పేరు సార్థకమవుతుంది. నేను సుఖాల కోసం, సంపద కోసం తపస్సు చేయటం లేదు. శత్రువుల కపటంతో మాకు అంటిన అపకీర్తి అనే బురదను విధవలైన శత్రువుల కన్నీళ్లతో కడగాలని ఈ నా ప్రయత్నంలో దైవానుగ్రహం కోసం తపస్సు చేస్తున్నా. మాకు వంశపరంగా వస్తున్న రాజ్యలక్ష్మిని ఉద్ధరించకుండా మోక్షలక్ష్మిని ఆశ్రయించడం తగదు. శత్రు నిర్మూలన చేయకుండా శాంతి ఎలా వస్తుంది? మా అన్నలు మా భార్యలు ఆపదలో ఉండగా నేను మోక్షం కోసం తపస్సు చేయటం కులఘాతుకం కాదా స్వామి? నేను ఇంకా గృహస్థాశ్రమంలోనే ఉన్నాను, మునివృత్తిలో లేను. ఇది అర్జునుడిచ్చినటువంటి సమాధానం. చూసారా ఎంత చక్కగా అన్నాడు. ఎలాంటివి ముఖ్యంగా ఆన్సర్ టు the point అంటారే, పర్ఫెక్ట్ రిప్లై. ఏంటది? వంచనతో జూదంలో మమ్మల్ని ఓడించి అడవుల పాలు చేసినటువంటి దుర్మార్గులైన కౌరవులను సంహరించనిదే క్షత్రియ ధర్మమును మేము నెరవేర్చలేము. అందుకే ఆ క్షత్రియ ధర్మము నెరవేర్చడమే మా ప్రథమ కర్తవ్యము, తరువాతే మోక్షము కానీ మరొకటి కానీ అని చెప్తున్నాడు. అది సబబుగా ఉంది. అందుకే అర్జునుడి మాటలకు వృద్ధముని రూపంలో ఉన్న ఇంద్రుడు మురిసిపోయాడు. అర్జునుడి యొక్క దృఢ సంకల్పానికి ముగ్ధుడైపోయాడు. వెంటనే నిజరూపంతో వచ్చి అర్జునుడిని గాఢాలింగనం చేసుకున్నాడు. చేసుకుని ఇలా అన్నాడు, అభీష్ట సిద్ధికి ధనుర్వేద పురుషుడైన శివుని గూర్చి తపస్సు చెయ్యి. భవుడు ప్రసన్నుడైన తరువాత నా లోకానికి నిన్ను తీసుకుని వెళతాను, నీకు శుభం అని చెప్పి అంతర్ధానమయ్యాడు. నీకు శుభం అని చెప్పి అంతర్ధానమయ్యాడు అంటే you are selected అన్నమాట. ఇంటర్వ్యూలు అంటారుగా, you are selected, we are very glad to select you అని అంటారే, అలా అన్నమాట. సో ఈ కిరాతార్జునీయం అనేటటువంటి కథ నుంచి యువతరం నేర్చుకోవాల్సినది ఏంటంటే, ఇంటర్వ్యూలలో మనల్ని అడిగేటటువంటి కొన్ని ప్రశ్నలు మన ఓవరాల్ ఎబిలిటీని టెస్ట్ చేయడానికి వేస్తున్నవిగా భావించి వాటికి సమాధానం చెప్పాలి. అటువంటి వాటికి ఇలాంటి కథలు ఎంతో ఉపయోగిస్తాయి. అందుకే మన పురాణాలు విజ్ఞాన గనులు, వాటిని తవ్వుకుందాము, తోడుకుందాము, మన జీవితానికి ఉపయోగించుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.